సాగునీటి, త్రాగునీటి ప్రాజెక్టుల అమలులో ఉత్తరాంధ్ర బాగా వెనకబడి ఉందని మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ అన్నారు. గాజువాక దయాల్ నగర్ కొండపై వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షిక కళ్యాణోత్సవానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక మీడియా ప్రతినిధులతో కొణతాల మాట్లాడారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కోసమే తాను తొలి నుంచి పోరాటం చేస్తున్నానని చెప్పారు. ఇది అమలైతే యువతకు ఉద్యోగ అవకాశాలు, కొత్త పరిశ్రమల ఏర్పాటు జరిగేదన్నారు. అటు పోలవరం, ఇటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాలు అభివృద్ధి చెందలేదని ఆరోపించారు. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల కోట్లతో పనులకు శంకుస్థాపన చేసినప్పటికీ అది ఎందుచేతనో ఆగిపోయిందన్నారు. ప్రాజెక్టు పూర్తయితే విశాఖలో పరిశ్రమలకు నీటి ఎద్దడి లేకుండా ఉండేదని, ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేదని అభిప్రాయపడ్డారు. రెండు వేల నాలుగులో గోదావరి ఎత్తిపోతల పథకం ద్వారా ఐదు టీఎంసీల నీటిని తీసుకొచ్చామని, ఆ తర్వాత ఒక్క నీటి బొట్టు కూడా రాలేదని ఎద్దేవా చేశారు. ఎంపీగానా ఎమ్మెల్యేగానా పోటీ చేస్తారన్న ప్రశ్నకు పదవుల కంటే ప్రజాసేవే తనకు ముఖ్యమని సమాధానం దాటవేశారు. ఈ కార్యక్రమంలో తిప్పల రమణారెడ్డి, కోన తాతారావు, దల్లి గోవిందరెడ్డి, గడసాల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇంకా మంచి రోజులు వస్తాయని ఆశిస్తున్నాను.
సార్, గోదావరి జల సాధన సమితి ద్వారా మీరు పోరాటం చేశారు గతంలో.
చేసి ఇప్పటివరకు కాలేదు.
ఆ
అటు పోలవరం ప్రాజెక్ట్ అయిపోయింది, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా అయిపోయింది. గతంలో అయితే రెండు వేల కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో మంజూరు చేయడం, అప్పుడు శంకుస్థాపన మళ్ళీ రెండోసారి చేయడం అన్నీ జరిగాయి. కానీ కారణాలు ఏ కారణాలు ఇప్పుడు అయితే మటుకు ఏమీ జరగట్లేదు అక్కడ. ఆ రకంగా జరుగుంటే ఈ విశాఖపట్నానికి కానీ పరిశ్రమలకు కానీ నీటి ఎద్దడి లేకుండా జరుగుండేది. రైతులకు ఎనిమిది లక్షల ఎకరాలు సాగునీరు వచ్చి ఉండేది. మన విశాఖపట్నం ఇప్పుడే చెప్తున్నారు, నేను వస్తున్నప్పుడు కారులో వస్తున్నప్పుడు ఓల్డ్ సిటీలో కానీ ఇక్కడ గాజువాకలో కూడా కొన్ని ప్రాంతాల్లో రోజుకి అరగంట గంట నీరు ఇస్తున్నారట. మేము ఆ ప్రాజెక్టు ఎందుకు పెట్టామంటే ఇరవై నాలుగు గంటలు త్రాగునీరు ప్రతి ఇంటికి అందుబాటులో రావాలనే ఉద్దేశంతో కూడా పెట్టడం జరిగింది. పది టీఎంసీ నీరు ఒక విశాఖపట్నం నగరానికే కేటాయించడం జరిగింది, పరిశ్రమలకి త్రాగునీరుకి. అది లేకపోవడం వల్ల రెండు వేల నాలుగులో ఏదైతే అక్కడ రాజానగరం గోదావరి దగ్గర ఎత్తిపోతల పథకం ద్వారా ఐదు టీఎంసీ నీరు విశాఖపట్నం తీసుకొచ్చామో దాని తర్వాత ఒక్క